మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను. ఆయన ఆ విధంగా చెప్పి ఆ పక్షవాయువు గలవాని చూసి, నీవు లేచి నీ మంచం ఎత్తుకుని నీ ఇంటికి పొమ్మని చెప్పగా, ఆమేన్. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరచమని యేసునామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఒక స్నేహితునికి హెల్త్ బాగోలేదని మిగతా స్నేహితులంతా కలిసి చక్కగా ఒక మంచం మీద ఆయన పడుకోబెట్టి దేవుని సన్నిధికి తీసుకొస్తే ఖాళీ లేదని ఆ ఇంటి పై కప్పు నుంచి తిప్పడం, ఇదంతా సండే స్కూల్ నుంచి తెలిసిన విషయం. ఇక్కడ మనం గ్రహించవలసినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, యేసుప్రభు వారు చెప్తున్నటువంటి మాట, నీవు లేచి మంచం ఎత్తుకొని పో. కాబట్టి ఈరోజు నువ్వు ఎక్కడ బంధకాల్లో ఉన్నావా? అప్పుల్లో, అనారోగ్యంలో, పేదరికంలో, మానసిక ఒత్తిడిలో, కృంగుదలలో, ఏదో ఒక సమస్య నిన్ను బంధించి మంచాన్ని పెట్టి అక్కడ ఉంచిందేమో. ఎన్ని సంవత్సరాలుగా అక్కడ ఉంటున్నావో, ఎన్ని రోజులుగా అక్కడ ఉంటున్నావో, అయితే ఈ రోజున ఏ మంచం అయితే నిన్ను మోసిందో నువ్వు దాన్ని మోసేసేయి. ఏ సమస్య అయితే నిన్ను మరి ఎంతకాలం ఏలుబడి చేసిందో నువ్వు ఏలుబడి చేయి. వింటున్నారా? మంచం మీద అతను కదలలేడు, మెదలలేడు, ఇంకంతే, మంచానికి పరిమితం. కానీ ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఈ మంచం అధికారం తీసుకుంది నీ మీద ఎంతకాలం, ఈ మంచం నిన్ను కదలకుండా చేసింది, ఈ మంచం నిన్ను లేవకుండా చేసింది. అయితే ఈరోజు నేను అదే మంచాన్ని నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాను. హల్లెలూయా. లేచి మంచం ఎత్తుకో, ఆ మంచాన్ని ఎత్తి పడేసేయి, ఆ మంచాన్ని నువ్వు ఏలుబడి చేయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మరి మనకు అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇంతకాలం మీరు సమస్యల వలయంలో చిక్కుకొని పోయారేమో, సమస్యలతో సతమతమైపోయారేమో. దేవుని మాట విన్నట్టయితే ఈరోజు అద్భుతాన్ని మీరు చూడగలుగుతారు. దేవుని మాట విన్నట్టయితే గొప్ప అద్భుతాన్ని మీరు స్వతంత్రించుకోగలుగుతారు.
దేవుడు చెప్తున్నాడు, నా దగ్గరికి వస్తున్నావా? అంతవరకు అక్కడక్కడ ఉన్నటువంటి ఈ యొక్క వ్యక్తిని ఎవరు పట్టించుకోలేదు. స్నేహితులు చేసింది ఏంటంటే దేవుని సన్నిధికి నడిపించారు, అంతే. దేవుని సన్నిధికి ఎప్పుడైతే నడిపించారో వారి విశ్వాసాన్ని చూసినటువంటి యేసయ్య, మంచం నిన్ను మోయటం కాదయ్యా, మంచం నిన్ను భరించడం కాదు, నీవు చేతిలో నీ చేతిలోకి నేను మంచాన్ని ఇస్తూ ఉన్నాను, హల్లెలూయా అని చెప్తూ దేవుడు ఏమంటున్నాడు తెలుసా అక్కడ? లేచి నీ మంచాన్ని ఎత్తుకో, నీ ఇంటికి వెళ్ళు, నీ మంచాన్ని ఎత్తుకుని వెళ్ళు. నువ్వు సమస్యతోటి వచ్చావేమో, బంధకాలతోటి వచ్చావేమో, ప్రతికూల పరిస్థితులతోటి ఈ యొక్క లైవ్లోకి వచ్చావేమో, ఈ యొక్క వాక్యం వింటూ ఉన్నావేమో, ఈరోజు ఈ యొక్క సన్నిధిలో ఏకీభవించవేమో, ఏ మంచం అయితే నిన్ను బంధించిందో ఆ మంచం ద్వారా నువ్వు మోయబడి వచ్చేవేమో, ఆ ఆ యొక్క సమస్యల మంచం మీద నువ్వు ఉన్నావేమో, అప్పుల మంచం మీద నువ్వు ఉన్నావేమో, లేకపోతే అనారోగ్యం అనే మంచం మీద నువ్వు ఉండి వచ్చావేమో. అయితే దేవుడు ఈరోజు చెప్తున్నాడు, ఎత్తి పడేసేదాన్ని, ఎత్తేసేయి, అయిపోయింది దాని పని. ఇంకా అది కాదు నిన్ను బంధించడం, నువ్వే నీవే నీ చేతిలోనే దాని యొక్క జీవితాన్ని పెట్టాను నేను. సమస్య యొక్క జీవితం నీ చేతిలోనే ఉన్నది అని చెప్పి దేవుడు చెప్తే, ప్రభా అది కాదు ఇది కాదు, పుట్టినప్పటి నుంచి ఇదే పరిస్థితి, ఇలాగ అలాగని ఏమన్నా సాకులు చెప్పాడండి. కానీ మనకు వచ్చిన పరిస్థితి ఇదే. ఈ రోజున దేవుని వాక్యం వింటూ ఉన్నప్పుడు, బ్రదర్ అసలు అది కాదు బ్రదర్, అమ్మ నా భర్త మారిపోయానంటే అసలు అది కాదు బ్రదర్, నా భర్త ఎంత మూర్ఖుడంటే, నా భర్త నన్ను ఎంత హింస పెడతాడంటే. చూసారా దేవుని వాక్యాన్ని నమ్మటం ఎంత కష్టమైపోయిందో. దేవుడికి అసాధ్యమైనది లేదు. ఎటువంటి సమస్యనైనా దేవుడు నీ చేతికి అప్పగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎంతో కాలంగా మంచం మీద ఉండి ఉండొచ్చు, ఎంతో కాలంగా మంచానికి పరిమితం అయిపోయాడు. కాబట్టి ఈ రోజున ఎంతో కాలంగా అప్పుల్లో ఇరుక్కుపోయారా, ఎంతో కాలంగా భార్యాభర్తల మధ్య సమస్యలు ఇరుక్కుపోయారా, ఎంతో కాలంగా నీ భర్త మరి మారకపోవటం వల్ల, నీ భర్తలో మార్పులు సంభవించకపోవటం వల్ల నిరుత్సాహ పరిస్థితుల్లో అదే మంచం మీద జీవితాన్ని గడుపుతున్నారా? ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, ఏ మంచమైతే నిన్ను బంధించిందో, ఏ అప్పుల మంచమైతే నిన్ను బంధించిందో, ఏ అనారోగ్యమైన మంచం నిన్ను బంధించిందో, ఏ ఆర్థిక సమస్యలనే మంచం నిన్ను బంధించిందో, ఈ రోజున అదే మంచాన్ని చేతికిస్తున్నాను నేను. ఎత్తేసేయి అంటున్నాడు దేవుడు. ఎత్తేసుకో, ఎత్తి పడేసేయి. హల్లెలూయా. చెప్పగా ఏం చేశాడు? వాడు లేచి, in the name of Jesus. దేవుడు లేవమని చెప్పినాడు, నువ్వు లేవాలి. నువ్వు లేస్తే అద్భుతాన్ని చూస్తావు. Thank you Lord. <laughs> వాడు లేచి ఇంటికి వెళ్ళిపోయినట. జనములు అది చూసి భయపడి మనుషులకిట్టి అధికారం ఇచ్చిన దేవుని మహిమపరిచారు. In the name of Jesus. నువ్వు అప్పుల నుంచి బయటపడితే జనాలు దేవుని మహిమపరచాలి. నువ్వు అనారోగ్యం నుంచి బయటపడితే దేవుణ్ణి జనాలు మహిమపరచబడాలి. నీ ద్వారా జరిగే ప్రతి అద్భుతాన్ని బట్టి దేవుని మహిమపరచాలి. In the name of Jesus. అటువంటి కృపను మనం వర్ధిల్లాలి. ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి బంధకాలు వచ్చినా ఖచ్చితంగా విడిపించే దేవుడు నాథుడు మనకు ఒకరున్నారు. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన దగ్గరకు వచ్చినట్లయితే, ఆయన చెప్పినట్లుగా నువ్వు చేసినట్లయితే ప్రతి సమస్య నీ చేతిలో పెడతాడు ఆయన. హల్లెలూయా. ఎలా పెడతాడు చూడండి. కొన్ని కొన్ని చోట్ల పాములను అవి తీసుకొచ్చి మన భుజాల మీద పెడుతుంటాడు. ఎందుకంటే వాడు ఆల్రెడీ ఆ పామును సాధు చేశాడు, దానికి ఉన్న విషాన్ని తీసి పడేశాడు, దానికి ఉన్న పళ్ళన్నీ తీసేశాడు. కాబట్టి అది ఇంకేమాత్రం ఏమి చేయలేదు. అలాగే యేసయ్య మరణపు ముళ్ళును విరిచాడు, చాతానుగాని సితక తొక్కాడు. అటువంటి వాడు. కాబట్టి యేసయ్య మనకు అన్నీ చేసేసి ఇచ్చేసాడు, నువ్వు అనుభవించటమే. కాబట్టి ఇక నుంచి లేచి వెళ్ళాలి. అదే సమస్యలో ఉండొద్దు, అదే బంధకాల్లో ఉండొద్దు. ఈ యొక్క మరి ఈ యొక్క ప్రార్థనలో మరి మనం ప్రవేశించి ఉన్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలోకి వచ్చి ఉన్నారు. ఎవరైతే వచ్చారో, ఏ బంధకాల్లో, ఏ సమస్యలో, ఏ నిరుత్సాహ పరిస్థితుల్లో వచ్చారో అలా వెళ్ళకూడదు. సంతోషంగా వెళ్ళాలి, సమాధానంగా వెళ్ళాలి, విడుదలతో వెళ్ళాలి, అభివృద్ధితో వెళ్ళాలి, ఆశీర్వాదంతో వెళ్ళాలి. అటువంటి భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం వినిచిన ప్రతి వారికి అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.